Hi friends, welcome to Sithara YouTube channel. PM Kisan 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఈ తేదీ నుండి రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. అంటే మొదటగా ఈ రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. ఇలా చేస్తేనే వీరి ఖాతాలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే అధికారికంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా శుభవార్తనే చెప్పుకోవాలి. త్వరలోనే పీఎం కిసాన్ 16వ విడతకు సంబంధించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేస్తున్నారు. అంటే ఇప్పటి వరకు అయితే రైతు భరోసా అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి ఏమైనా పెండింగ్ అమౌంట్ అనేది కూడా, అంటే అర్హత ఉండి డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతుల ఖాతాలో ఈ నెల 30వ తారీఖు లోపు అయితే అప్లై చేసుకున్నట్లయితే వారి యొక్క ఖాతాలో డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే అధికారికంగా అయితే ప్రకటించారు. అలాగే అర్హత ఉండి పొందినటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా అందజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేసిన తర్వాత 16వ విడతకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా విడుదల చేయబోతున్నారు. 16వ విడతకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.